మీ N M L news అన్వేషణ నిరంతరం నిజం కోసం.
Welcome to N M L news channel. భక్తుల రద్దీ దృష్ట్యా అత్యవసర పరిస్థితుల్ని సమర్థవంతంగా ఎదుర్కొనే లక్ష్యంతో శ్రీముఖలింగేశ్వర స్వామివారి ఆలయంలో తొలిసారిగా మాక్ డ్రిల్ నిర్వహించబడింది. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ మరియు జిల్లా ఎస్పీ కేవీ మహేశ్వరరెడ్డి ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు శుక్రవారం జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. శివరాత్రి ఉత్సవాల నేపథ్యంలో శ్రీముఖలింగేశ్వర స్వామివారి దర్శనార్థం చక్రతీర్థ స్థానం నాకు చక్రతీర్థ స్నానానికి భారీగా రానున్న భక్తుల రద్దీ నేపథ్యంలో అనుకోకుండా క్యూ లైన్లో భక్తుల రద్దీ, అగ్ని, విద్యుత్తు ప్రమాదాలు, క్యూ లైన్ల నియంత్రణ, మెడికల్ ఎమర్జెన్సీ, అపస్మారక స్థితి లేదా అస్వస్థత వంటి పరిస్థితులు ఎదురైతే ఎలా స్పందించాలి అనే అంశంపై ప్రాక్టికల్ డెమో నిర్వహించారు. పోలీస్, వైద్య, అగ్నిమాపక, రెవెన్యూ తదితర విభాగాల సమన్వయంతో ఈ మాక్ డ్రిల్ చేపట్టబడింది. మాక్ డ్రిల్లో భాగంగా ఆలయంలో క్యూ లైన్లలో అత్యవసర పరిస్థితుల్లో భక్తుల్ని సురక్షితంగా బయటకు తీసుకురావడం, ప్రథమ చికిత్స అందించడం, హృదయ శ్వాస పునరుజ్జీవనం సిపిఆర్ విధానం ప్రదర్శించడం, స్ట్రెచ్చర్ సహకారంతో అంబులెన్స్లోకి తరలించడం మొదలైనవి ప్రత్యక్ష ప్రదర్శన ఇచ్చారు.